సీఎం కేసీఆర్ రెవెన్యూ అధికారులపై చేసిన వ్యాఖ్యలపై karimnagar జిల్లాలో ఆ శాఖ సిబ్బంది నిరసన వ్యక్తం చేస్తున్నారు. వర్క్ టు రూల్ పేరుతో తమ నిరసనను కొనసాగిస్తున్నారు. తహసీల్దార్ నుండి రికార్డ్ అసిస్టెంట్ వరకు ఉదయం పదిన్నర నుండి సాయంత్రం ఐదు గంటల వరకు మాత్రమే పనిచేస్తున్నారు. గతంలో రాత్రి వరకు కార్యాలయాల్లో పనిచేసే ఉద్యోగులు ఐదు గంటల వరకే పనులు ముగించుకోవడంతో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
సీఎం కేసీఆర్ వ్యాఖ్యలపై రెవెన్యూ ఉద్యోగులు తీవ్ర మనోవేదనకు గురయ్యారు. రెవెన్యూ శాఖలో అవినీతి ఎక్కువన్నట్లు మాట్లాడడం నైతిక స్థైర్యాన్ని దెబ్బతీసిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీన్ని నిరసిస్తూ జిల్లాలోని తహసీల్దార్లతో పాటు నాయబ్ తహసీల్దార్లు, గిర్దావర్లు, వీఆర్ఓలు, వీఆర్ఏలు, జూనియర్ అసిస్టెంట్లు, సీనియర్ అసిస్టెంట్లు, సహాయకులు, రికార్డు అసిస్టెంట్లు మూకుమ్మడి నిర్ణయం తీసుకున్నారు. వర్క్ టు రూల్ ప్రకారమే పనిచేస్తామని జిల్లా కలెక్టర్ సర్ఫరాజ్ అహ్మద్ను కలిసి తెలిపారు. ఇకపై ప్రభుత్వ పనివేళల ప్రకారం ఉదయం పదిన్నర గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు మాత్రమే విధులు నిర్వహిస్తామని, అంతకు మించి పనిచేసే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. తెలంగాణ తహసీల్దార్ల సంఘం నిర్ణయం మేరకు ఈ పనివేళల్లో మాత్రమే విధులు నిర్వహిస్తున్నారు. రెవెన్యూ సంఘాలు చెప్పినట్లే రెండు రోజులుగా సాయంత్రం ఐదు గంటలకు రెవెన్యూ కార్యాలయాలకు తాళం వేశారు. karimnagar కలెక్టరేట్లోని ప్రధాన విభాగంతో పాటు karimnagar, హుజురాబాద్ ఆర్డీఓ కార్యాలయాలు సాయంత్రం ఐదు గంటలకే బోసిపోయాయి. Karimnagar urban, Kothapalli, rural, Huzurabad, Choppadandi, Manakondur, Thimmapur, Gangadhara, Jammikunta, Illandakunta, Ramadugu అన్ని తహసీల్దార్ కార్యాలయాలకు తాళం వేశారు. దీంతో వివిధ పనుల కోసం రెవెన్యూ కార్యాలయాలకు వచ్చిన ప్రజలు తాళం ఉండడంతో వెనుదిరుగుతున్నారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రెవెన్యూ అధికారులపై చేసిన వ్యాఖ్యలను నిరసిస్తూ రెవెన్యూ అధికారులు, ఉద్యోగులు karimnagar జిల్లాలో సామూహిక నిర్ణయం తీసుకున్నారు. ప్రజలకు సేవలందించడంలో ముందుండే రెవెన్యూ శాఖలో అవినీతి ఎక్కువగా ఉన్నట్లు ముఖ్యమంత్రి కేసీఆర్ మాట్లాడడం తమ నైతిక స్థైర్యాన్ని దెబ్బతీసిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ పనివేలకు మించి ఎందుకు పనిచేయాలని ప్రశ్నిస్తున్నారు. వర్క్ టు రూల్ ప్రకారం వచ్చిన రెవెన్యూ సిబ్బంది ఉదయం పదిన్నర నుండి సాయంత్రం ఐదు గంటల వరకే పనిచేస్తామని నిర్ణయానికి వచ్చారు. karimnagar జిల్లా గంగాధర మండలంలోని తహసీల్దార్ కార్యాలయానికి సాయంత్రం ఐదు కాగానే తాళం వేసి ఇంటికి వెళ్లారు. ఐదు గంటల తర్వాత కొంతమంది తమ పనుల కోసం తహసీల్దార్ కార్యాలయానికి రాగా రేపు రమ్మని చెప్పి పంపించారు.